Immadi Ravi are Immandi Ravi పేరు తప్పుగా పలికితే క్షమించండి, ఎందుకంటే ఈ పేరుతో ఉండే, ఇంటి పేరుతో ఉండే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. బట్ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారమో లేకపోతే వార్తాపత్రికల్లో వచ్చిన ఆర్టికల్స్ ప్రకారమో చూస్తే ఈ పేరే ఉంది. iBomma నిర్వాహకుడు ఇమ్మడి రవి అంట. ఇతన్ని అరెస్ట్ చేసేశారు. నన్ను అరెస్ట్ చేసుకురా చూసుకోండి అని చెప్పి సవాల్ విసిరారు. పోలీసులు కూడా చాకచక్యంగా వ్యవహరించి పట్టుకున్నారు. అంటే కరేబియన్ దీవుల్లో ఉండేవాడంట. అది వీడి కాన్ఫిడెంట్, నన్ను ఎవడు పట్టుకోలేడు అని. ఆల్రెడీ భార్యతో విడిపోయి జస్ట్ ఏదో ఆదాయం కోసం ఇది ఎంచుకున్నాడు. ఇంకా దాంట్లో వాడి పనులు వాడు చేసుకుంటూ థియేటర్కి వచ్చిన ప్రింట్ అసలు మనం థియేటర్లో సినిమా చూసి లేచే లోపే, ఇంటర్వెల్ లోపే ఐబొమ్మలో అప్లోడ్ అవుతుంది. మొన్న కూడా పోలీసులు ఇద్దరు ముగ్గురిని పట్టుకున్నా కూడా ఇక్కడ కేసు నడుస్తూ ఉంది. అదే రోజు ఇడ్లీ కొట్టు, ఇంకోదో సినిమా కాంతారా చాప్టర్ 1 ఇవన్నీ వచ్చేసాయి. అది అట్టెట్టు వస్తాయో అంటే ఏమో మరి వాడికి ఉన్న లైనప్ అలాంటిది, వాడు పెంచుకున్న వాడి శిష్యులు అలాంటి వాళ్ళు. సరే, ఏదేమైనప్పటికీ సినిమాలు చాలా లైక్ ఖర్చుతో కూడిన పను ఈ రోజుల్లో చెప్పుకోవాలంటే. చిన్న సినిమా తీయాలన్నా 5-10 కోట్లు అవుతుంది. అన్ని యూనియన్లను కలుపుకొని అందరితో పేమెంట్లు సక్రమంగా ఇచ్చి కనీసం ఒక 3 నెలలు 2 నెలలు షూట్ చేసుకున్న సినిమాలు కూడా కోట్లల్లో ఖర్చు అవుతుంది. ఆ నిర్మాతకు ఆ డబ్బులు వెనక్కి రావాలంటే గగనం అయిపోయింది. ప్రమోషన్స్ బాగా చేసుకోవాలి. అండ్ ఇంకా సరే, ఈ చిన్న సినిమాలు అంటే వదిలేద్దాం, వందల కోట్లు పెట్టే సినిమాల వాటి పరిస్థితి ఏంటి? నేను చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను ఇదే. సినిమా అనేది ఒకటి మాత్రమే ఎంటర్టైన్మెంట్ రంగంలో డ్యామేజ్ చాలా ఈజీగా జరగగలిగేది. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక పుణ్యక్షేత్రానికి వెళ్తాం, ఏ భలే ఉందిరా పుణ్యక్షేత్రము, అక్కడ దేవుళ్ళు భలే ఉన్నారు, విగ్రహాలు భలే ఉన్నాయి, కోనేరు బాగుంది, వెండి వాకిలి బాగుంది, అది బాగుంది, ప్రసాదం బాగుంది అని 10 మందికి చెబితే నువ్వు చెప్పిన మాటలు విని నెక్స్ట్ బస్ వేసుకున్న 10 మంది వెళ్తారు. నెక్స్ట్ ఏదైనా సందర్శిత ప్రాంతాలు, లోయ బాగుంది, కొండ బాగుంది, వాగు బాగుంది, వంక బాగుంది, చెరువు బాగుంది, మౌంటైన్స్ బాగున్నాయి, ఘాట్ రోడ్డు బాగుంది, బీచ్ బాగుంది, వాటర్ ఫాల్ బాగుంది అని చెబితే నువ్వు చెప్పిన చెప్పుడుకి ఇంకో 10 మంది వస్తారే, వాడు వెళ్ళాడంట మనం కూడా వెళ్ళొద్దామని. నెక్స్ట్ ఆ జూ బాగుంది, ఆ జంతువు బాగుంది, పులి నన్ను చూసి నవ్వింది, సింహం నన్ను చూసి ఎక్కిరిచ్చింది, చింపాంజీ అయితే నాతో మాట్లాడింది చెప్పు. మామూలుగా నువ్వు చెప్పిన మాటలు విని ఓ 10 మంది వస్తారు. నెక్స్ట్ ఇంకో ఎంటర్టైన్మెంట్, అమ్యూజ్మెంట్ పార్క్, నేను అదెక్కాను ఇదెక్కాను, అటు తిరిగాను ఇలా తిరిగాను, అది ఇలా ఉంది, ఊపింది, ఎగిరేసింది, ఇవన్నీ చెప్పండి. మీరు చెప్పిన మాటలు విని ఇంకో 10 మంది వస్తారు. ఈవెన్ సర్కస్ మ్యాజిక్ షో బాగుంది, అది బాగుంది, సైకిల్ రేస్ బాగుంది, కత్తులతో భలే చేశారు, మీరు చెప్పిన వాటికి 10 మంది వస్తారు. ఇప్పుడు సినిమా గురించి మాట్లాడుకుందాం. ఓపెనింగ్ ఇలా ఉంది, తర్వాత సీన్ ఇది, పాటలు ఇవి, ఇంటర్వెల్ ముందు ఇలా జరిగింది, ఇంటర్వెల్ బ్యాంగ్ ఇది, ఇంటర్వెల్ తర్వాత ఇలా వెళ్తూ వెళ్తూ ప్రీ క్లైమాక్స్ ఇలా ఉంది, క్లైమాక్స్ ఇది. ఈ మాట ఎవరికన్నా చెప్పండి, సినిమాకి ఎవడన్నా వస్తాడా? ఎవ్వడు రాడు. అంటే చూసింది చూసినట్టు, అనుభవించింది అనుభవించినట్టు చెబితే ఎన్ని ఎంటర్టైన్మెంట్ మార్గాలకి ఎంతమంది తరలి తరలి వస్తారో, ఒక సినిమాకి మాత్రమే చూసింది చూసినట్టు చెబితే, అనుభవించింది అనుభవించినట్టు చెబితే ఎవడు రాడు, చెప్పేశావు కాబట్టి. అలాంటి సినిమా బతుకు కూడా కేవలం 3 రోజులే, ఫ్రైడే, సాటర్డే, సండే. ఈ లోపే సండే లోపే సినిమా టాకు గీకు మొత్తం జనాల్లోకి వెళ్ళిపోతుంది. దాన్ని కొన్ని వందల కోట్లు పెట్టి నిర్మిస్తూ ఉంటారు నిర్మాతలు. కొన్ని చాలా గ్రాండ్గా రిలీజ్ చేసుకుంటారు, ఒక ఆట ఎక్స్ట్రా వేసుకుంటారు, ఓ రోజు ముందు వచ్చి బెనిఫిట్ షోస్ వేసుకుంటారు, ప్రీమియర్స్ వేసుకుంటారు, ఓ రూపాయి పెంచుకుంటారు. ఇవి తాపత్రయం అంతా కూడా వెనక్కి తెచ్చుకోవాలి. ఎందుకు ఇంత తాపత్రయం? నువ్వు తీసిన సినిమాకి అంత అర్జెంటుగా నీకు రావాల్సిందే ఉంది అంటే, బాబు నా జీవితం 3 రోజులే, ఎందుకంటే 4వ రోజుకి అది ఓటీటీ మీన్ ఏదో పైరసీ సైట్లలో వచ్చేస్తుంది, ఈలోపు దాని ట్విస్ట్లన్నీ అర్థమైపోతాయి, రివ్యూలన్నీ వచ్చేస్తాయి. అలాంటి సినిమాకి బయట బతకడమే ఇంత కష్టమైతే వాళ్ళు పాపం ఏం చేస్తారు, కొంచెం గొప్ప డబ్బులకి ఓటీటీ ప్లాట్ఫామ్స్కి అమ్ముకుంటారు, వాళ్ళు కొనుక్కుంటారు డబ్బు ఇచ్చి, తర్వాత శాటిలైట్కి అమ్ముకుంటారు, వాళ్ళు దాన్ని అడ్వర్టైజ్ లేసో ఇంకేదో వేసో వెనక్కి తెచ్చుకుంటారు. అట్లాంటి ఒక వ్యాపార మార్గం ఇది. దీన్ని చాలా సింపుల్గా పైరసీ చేసేసి అలా సింపుల్గా ఫ్రీ ప్లాట్ఫామ్లలో వదిలేసి, మళ్ళీ ఆ ఫ్రీ ప్లాట్ఫామ్కి రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుందంటే వాడు ప్రమోట్ చేసేది 1x, 2x, 3x, 4x betting apps. So ఇది ఓవరాల్గా జరిగేది. కాబట్టి దీన్ని నియంత్రించడానికి పాపం నిర్మాతలందరూ ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటే సివి ఆనంద్ గారు అడ్రస్ చేశారు. Such a beautiful dynamic guy. కాకపోతే ఆయన అడ్రస్ చేసే టైంకి ఆయన ఇదిగో చేద్దామనే టైంలో ప్లేస్మెంట్ మారింది, సజ్జనార్ గారు వచ్చేసారు. అయినప్పటికీ కూడా వీళ్ళు అదే ప్లాన్గా ముందుకెళ్ళేసరికి వీడిని పట్టుకుందాం పట్టుకుందాం, ఆల్రెడీ ఒకడు దొరికాడు, అరగాడు అరగుండుగాడు. ఈ ఒకటి అరగాడు దొరికితే ఇక మెయిన్ దొరకడం ఎంతసేపు, వీళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్లు తీసుకుంటూ మెయిన్ వాడిని పట్టుకుందాం అనే టైంలో వాడు కరేబియన్లో ఉన్నాడు, వాడి పిల్లంతో విడిపోయి ఉన్నాడు, ఏంటో వాడు అలా ఉన్నాడని తెలిసింది. అన్ఎక్స్పెక్టెడ్గా ఏంటో దేవుడు వరం ఇచ్చినట్టు వాడికి ఏం బుద్ధి పుట్టిందో, ఎందుకు రావాలనుకున్నాడో, అలా ఇండియా చూసొద్దాం అనిపించింది, తెలుగు రాష్ట్రాలకు ఎంటర్ అయ్యాడు, అరెస్ట్ అయిపోయాడు. సో ఏదేమైనా ఎవరు ఎక్కడ తప్పించుకోలేరు, ఎందుకంటే నువ్వు చేసేది చాలా పెద్ద ఫ్రాడ్ వ్యాపారం కాబట్టి. అండ్ గతంలో పోలీసులు కూడా ఏం చేశారంటే సినిమా పెద్దలను అందరినీ పిలిపించి వాళ్ళని కూడా కూర్చోబెట్టి, ఎరా మీరు ఎలా పైరసీ చేశారో వీళ్ళకి చెప్పండి, తర్వాత జాగ్రత్త పడతారు అలా జరగకుండా. ఎందుకంటే సాంకేతికత ఈరోజు ఇంత డెవలప్ అయినప్పుడు అట్లీస్ట్ వాళ్ళు కూడా వాళ్ళు జాగ్రత్త పడాలి కదా అని చెప్పేసి వీళ్ళు చెప్పే విధానాలు చూస్తే వాళ్ళకేమో బీభత్సమైన షాకులు, అమ్మో ఇంత జరిగిందా అని చెప్పేసి. అలా ఇప్పుడు ఏమైందంటే మొత్తానికైతే iBomma నిర్వాహకుడిని పట్టుకోవడం జరిగింది, అతన్ని జైల్లో వేశారు. ఇంకా అతని దగ్గర నుంచి మనకు బోల్డంత సమాచారం రావాలి, ఏం చేశాడు, ఎక్కడ చేశాడు, ఎలా చేశాడో తెలియాలి. కాబట్టి మరింత సమాచారం తెలిసిన తర్వాత వాడు చేసిన డ్యామేజ్ ఆ వివరాలన్నీ కూడా పోలీసులు అధికారికంగా తెలుపుతారు. ప్రజెంట్ అయితే వాడిని అరెస్ట్ మాత్రమే చేశారు, విచారణ దశలో ఉంది. నెక్స్ట్ ఆ విచారణలో ఏమేమి బయటపడ్డాయని తెలుసుకుందాం. Thank you so much.